పేదలు ఉన్న చోటే ఇల్లు. హైదరాబాద్లో జి ప్లస్ త్రీ పద్ధతిలో ఇందిరమ్మ నిర్మాణాలు ప్రారంభిస్తాం: మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. పేదలు ఉన్న చోటే ఇల్లు నిర్మించేలా చూస్తున్నామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ముఖ్యంగా రాజధాని హైదరాబాద్ నగర శివార్లు ఇల్లు నిర్మించి ఇస్తే జీవనోపాధికి ఇబ్బంది వస్తుందనే ఉద్దేశంతోనే కొందరు లబ్ధిదారులు ఇల్లు మంజూరైనా తీసుకోవట్లేదన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఇలా కేటాయించిన ఇళ్ళలోకి పేదలు వెళ్ళ వెళ్ళలేదని, దీన్ని దృష్టిలో పెట్టుకుని త్వరలోనే నగరంలో పేదలు నివసిస్తున్న చోటే జీ త్రీ పద్ధతిలో ఇల్లు నిర్మించి ఇవ్వడానికి కార్యాచరణ సిద్ధం చేస్తున్నామని ప్రకటించారు. సచివాలయంలోని హౌసింగ్ అధికారులతో పాటు జీహెచ్ఎంసీ కమిషనర్, హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి జిల్లా కలెక్టర్లతో మాట్లాడారన్నమాట. indiramma illu, డబుల్ బెడ్రూమ్ ఇల్లుపై మంత్రి సుదీర్ఘంగా సమీక్షించారు. ఈ సందర్భంగా హౌసింగ్ కాలనీల తనిఖీ యాప్ను ప్రారంభించారు. ఇల్లు మంజూరైన నివసించకపోతే నోటీసులు అయితే ఇస్తామని చెప్పారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు మంజూరైన వాటిలో నివసించని లబ్ధిదారులకు నోటీసులు జారీ చేయాలని అధికారులు అయితే మంత్రి పొంగులేటి ఆదేశించారు. సో హైదరాబాద్లో మాత్రం ఉన్న వాళ్ళందరూ కూడా హైదరాబాద్ పట్టణంలోనే ఇల్లు అయితే కట్టిస్తే జీ ప్లస్ త్రీ అంటే గ్రౌండ్ ఫ్లోర్తో పాటు మూడు అంతస్తుల బిల్డింగ్ అయితే కడతామని చెప్పేసి, మొత్తం నాలుగు అంతస్తుల బిల్డింగ్ అయితే కట్టి ఇస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.